ఎగవేతల గురించి అయితే నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన పేరు మార్చుకోవాలా, ఎనుముల రేవంత్ రెడ్డి కాదు, ఎగవేతల రేవంత్ రెడ్డి. ఎందుకంటే మీరు చూడండి ఏమేమి మాటలు చెప్పిండు, పెద్ద పెద్ద డైలాగులు కొట్టిండు. kcr గారు లక్ష రూపాయలు ఇస్తున్నాడు లగ్గం చేసుకుంటే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ అని నేను తులం బంగారం ఇస్తా అన్నాడు. సోనియా గాంధీ మీద ఒట్టన్నాడు. అట్లే ఆడపిల్లలకు నెలకు రెండున్నర వేలు ఇస్తా అన్నాడు. ప్రియాంక గాంధీ మీద ఒట్టన్నాడు. మరి అయినాయా వాళ్ళకని వచ్చినాయా? రెండున్నర వేలు తులం బంగారం వచ్చిందా? ముసలోళ్ళను ముంచిండు. రెండు వేల పెన్షన్ను నాలుగు వేలు చేస్తా అని మాట్లాడిండు, వచ్చినాయా? ఇవేవి కాలేదంట. కానీ ఇప్పుడు కోటి మంది ఆడోళ్ళను కోటీశ్వరులు ఎత్తారట ఈ మొగోడు. ఏది ఒక్కరినిద్దరిని కాదు, తెలంగాణలో ఉన్న రెండు కోట్ల మంది ఆడపిల్లలు ఉంటే అందులో కోటి మందిని కోటీశ్వరులు చేసేదాకా ఇడిచిపెట్టాడట. ఎట్లుంది ఇదంటే, అదేమంటారు చూడు, కూట్లే రాయి తీయలేనుడు ఎట్ల రాయి తీస్తాను బయలుదేరినట. నెలకు రెండున్నర వేలు ఇయ్యనికి ముఖం లేదు, కానీ నేను మొత్తం కోటి మంది ఆడపిల్లల్ని కోటీశ్వరులను చేస్తా అంటుండు. కోటి మందిని కోటీశ్వరులు చేయాలంటే నాకు కొద్దిగా లెక్కలు చక్కగా రావు. కోటి మందిని కోటీశ్వరులు చేయాలంటే ఎన్ని కోట్లు కావాలి తల్లి? కోటి కోట్లు కావాలి. మరి మన బడ్జెట్ ఎంత? మూడు లక్షల కోట్లు. ఎన్ని రోజులు కావాలి మరి? మీరు నేను బతుకుంటామా కోటి మంది కోటీశ్వరులు కావాలంటే? గింత లంగ మాటలు, గింత దొంగ మాటలు, పెద్ద పెద్ద.